హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి house wife or corporate wife, వీళ్ళిద్దరిలో ఎవరు గ్రేటు? ఉద్యోగం చేసుకునే ఆడవాళ్ళు గ్రేటా, లేకపోతే ఇంట్లో ఉండి పనులు చేసుకునే ఆడవాళ్ళు గొప్ప? ఉద్యోగం చేస్తున్నారు కదా, శాలరీ వస్తుంది అండ్ వర్కింగ్ చేసుకుంటున్నారు కాబట్టి ఇన్కమ్ ఉంటుంది అని చెప్పేసి కొంతమంది ఆడవాళ్ళు గ్రేట్గా ఫీల్ అవుతారు, వాళ్ళే గొప్ప అనుకుంటారు. మరి వర్కింగ్ ఉమెన్స్ కాకుండా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, మేము ఇంట్లో పని అంతా చేసుకుంటాము, శాలరీ లేకుండా పని చేస్తాము, మేము గ్రేట్ కదా అని చెప్పేసి ఫీల్ అయ్యే ఆడవాళ్ళు చాలామంది ఉంటారండి. బట్ అసలు వీళ్ళిద్దరిలో ఎవరు గ్రేట్గా ఫీల్ అవ్వాలి, ఎవరు గొప్ప అనుకోవాలి అంటే, ఇప్పుడు వీళ్ళిద్దరిలో హౌస్ వైఫ్ కానివ్వండి అండ్ వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, ఎవరు సెల్ఫ్ పిటిని కోరుకుంటారు, ఎవరు సింపతిని ఎక్స్పెక్ట్ చేస్తారు అనేది ఈ వీడియోలో చూద్దామండి. హౌస్ వైఫ్గా ఉండాలా లేకపోతే వర్కింగ్ ఉమెన్గా మారాలనేది మనకు కూడా అర్థమవుతుంది. ఓకే, ఎస్ ఓకే ఈ house wife or working women వీళ్ళిద్దరిలో ఎవరు గ్రేటు అంటే, మామూలుగా ఇద్దరు లేడీసే, house wife and working womens అనమాట. బట్ ఒక లేడీగా చూసుకుంటే ఒక twenty twenty two twenty five పోనీ ఈ రోజులను బట్టి ఒక థర్టీ ఇయర్స్లో మ్యారేజ్ అయిపోతుంది అనమాట ఆడవాళ్ళకి. మ్యారేజ్ అయిపోయాక పిల్లలు, ఫ్యామిలీ, కుటుంబం ఇవన్నీ కామన్ ఇద్దరికి. వాళ్ళు ఫ్యామిలీని చూసుకోవాలి, వీళ్ళు ఫ్యామిలీని చూసుకోవాలి, వాళ్ళు పిల్లల్ని చూసుకోవాలి, వీళ్ళు పిల్లల్ని చూసుకోవాలి. ఇదైతే సేమ్ అనమాట ఇద్దరికి అనమాట. బట్ ఇక్కడ ఏంటి అంటే సేమ్ ఆ ప్రాసెస్ అయితే ఏది మారదు. ఆడవాళ్ళు కాబట్టి పిల్లల్ని కనాలి, ఫ్యామిలీని చూసుకోవాలి, ఇదంతా సేమ్ బేస్ ఉంటుందన్నమాట ఇద్దరికి. బట్ ఏంటంటే ముందు మనం వర్కింగ్ ఉమెన్స్ని తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఒక్క ఫైవ్ మినిట్స్ కూడా రెస్ట్ ఉండదు అనమాట. ఎందుకు అంటే వాళ్ళకి ఒక టైం టేబుల్ ఉంటుంది అనమాట. మార్నింగ్ లేవాలి, ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ చేసుకోవాలి, పిల్లల్ని రెడీ చేసుకోవాలి, స్కూల్స్కి పంపించాలి, హస్బెండ్కి క్యారేజ్ కట్టాలి, పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలి, స్నాక్స్ ప్రిపేర్ చేయాలి, ఇవన్నీ చేసి టైం ప్రకారం బయటికి వెళ్ళాలి, మళ్ళీ టైం ప్రకారం తిరిగి రావాలి. ఇది వర్కింగ్ ఉమెన్స్ లైఫ్ ఇలా ఉంటుందన్నమాట రొటీన్గా అనమాట. బట్ ఇక్కడ వీళ్ళని చూసుకుంటే ఏంటంటే వీళ్ళకి ఒక ఫైవ్ మినిట్స్ కూడా అసలు టైం ఉండదన్నమాట. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ అవ్వాలి, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసుకోవాలి, ఫాస్ట్గా టైంకి వెళ్ళాలి, మళ్ళీ టైంకి రావాలి, మళ్ళీ యాజ్ టీజ్గా ఇంటికి వచ్చేసి మళ్ళీ ఫ్యామిలీని పిల్లల్ని చూసుకోవాలి, డిన్నర్ ప్రిపేర్ చేయాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట. ఎక్కడ కూడా వీళ్ళకి ఒక ఫైవ్ మినిట్స్ కూడా అసలు రెస్ట్ అనేది ఉండదన్నమాట. వర్కింగ్ ఉమెన్స్ లైఫ్ అనేది ఇలా ఉంటుంది వర్కింగ్ ఉమెన్స్ లైఫ్ది, అవునా? బట్ హౌస్ వైఫ్లు అనమాట, వీళ్ళు కూడా అంతే, ఫ్యామిలీని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వీళ్ళు యాజ్ టీజ్గా స్కూల్స్కి పంపించాలి అండ్ హస్బెండ్లు క్యారేజ్ ప్రిపేర్ చేయాలి, టైం ప్రకారం ఉండాలి. మళ్ళీ ఈవినింగ్ అవ్వగానే మళ్ళీ వాళ్ళకి టైం ప్రకారం యాజ్ టీజ్గా అన్నీ ప్రిపేర్ చేయాల్సిందే. వీళ్ళు కూడా వీళ్ళు కూడా ఏమీ ఉండదు, సేమ్ ఉంటుంది అనమాట. మరి ఏంటంటే కొంచెం ఇంకో ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కానీ అలా అలా వీళ్ళకి కొంచెం బ్రేక్ ఉంటుంది. ఎందుకంటే ఏ టీవీ సీరియల్స్ చూడటమో, కొంచెం ఆఫ్టర్నూన్ పడుకోవటమో, స్లీప్ వేయటమో, ఇలాంటివన్నీ కొంచెంగా వర్కింగ్ ఉమెన్స్ హౌస్ వైఫ్లకు ఉంటాయన్నమాట. బట్ వర్కింగ్ ఉమెన్స్కి అసలు ఆ టైం అనేది ఉండదు అనమాట. కొంచెం డిఫరెన్స్ అలానే ఉంటుంది. అలా అని చెప్పేసి వాళ్ళు ఏం గ్రేట్ కాదు అండ్ ఇలా అని చెప్పేసి వీళ్ళేం తక్కువ కాదు. ఎందుకు అంటే ఇప్పుడు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటే వర్కింగ్ ఉమెన్స్కి కన్నా కూడా హౌస్ వైఫ్లకే రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఎందుకంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లోనే ఉంటారు. ఇంట్లో ఉండడం వల్ల ఏంటంటే ఇంట్లో కేరింగ్ అనేది ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది వాళ్ళు. ఎలా అంటే కొంచెం పెద్దవాళ్ళని చూసుకోవడం కానివ్వండి, ఇంట్లో ఏదో ఒకటి ఇల్లు కేర్ తీసుకోవడం కానివ్వండి, ఇంటిని, ఇలాంటివన్నీ హౌస్ హౌస్ వైఫ్లకి ఎక్కువ ఉంటాయన్నమాట. ఎక్కువ ఇంట్లోనే ఉంటారు కాబట్టి రెస్పాన్సిబిలిటీస్ వర్కింగ్ ఉమెన్స్ కన్నా కూడా ఇంకా ఎక్కువే ఉంటుంది ఒక విధంగా పోల్చుకుంటే. కొంచెం వాళ్ళకి రెస్ట్ ఉండదనే పేరే కానీ కొంచెం బాధ్యతలు కానివ్వండి, పనులు కానివ్వండి, హౌస్ వైఫ్లకి ఎక్కువ ఉంటాయి. అది కరెక్టే, అది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా హౌస్ వైఫ్లకే రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఎందుకంటే పెద్దవాళ్ళని చూసుకోవడం కానివ్వండి, ఇంటి పట్టున ఉండటం కానివ్వండి, ఇల్లుని ఎక్కువ కేర్ తీసుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ ఎక్కువ హౌస్ వైఫ్లకే ఉంటాయండి. హౌస్ వైఫ్లు ఏమీ తక్కువ కాదనమాట వాళ్ళతో పోల్చుకున్నా కూడా. ఓకే, ఎస్. ఇంకా ఏంటంటే డిఫరెన్సు, వాళ్ళకి కొంచెం ఫైనాన్షియల్గా హెల్ప్ ఉంటుందన్నమాట వర్కింగ్ ఉమెన్స్కి. ఎందుకంటే వాళ్ళు కష్టపడతారు అండ్ ఎక్కువ ఇన్కమ్ అనేది ఉంటుంది. ఉద్యోగం చేసినా కూడా, ఏదో ఒక బిజినెస్ చేసుకున్నా కూడా వాళ్ళకి కొంచెం ఇన్కమ్ ఉంటుంది. ఇండివిజువల్గా కొంచెం సపోర్ట్ ఉంటుంది అనమాట. ఒక రూపాయి ఎవరిని అడగకుండా కొంచెం ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉంటారనమాట వాళ్ళు. అందువలన వాళ్ళు మేము కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం మాకు ఒక్క రూపాయి గొప్పని ఎవరిని అడగకుండా మా హెల్ప్ మాకే ఉంటుంది అనేది వాళ్ళకు ఉంటుంది అనమాట. కొంచెం ఒక భరోసా, ధైర్యం అనేది వర్కింగ్ ఉమెన్స్కి అనేది ఉంటుంది. ఓకే, ఎస్. హౌస్ వైఫ్లకి వచ్చేసరికి ఎలా ఉంటుందంటే వాళ్ళు అంత కష్టపడినా, అంత చేసినా, అత్తమామలు చూసుకున్నా, ఫ్యామిలీని చూసుకున్నా, ఏం చూసుకున్నా కూడా ఒక్క రూపాయి అనేది ఇన్కమ్ ఉండదన్నమాట వాళ్ళకి. ప్రతి రూపాయి కూడా హస్బెండ్ని అడగడం కానివ్వండి, ఇంట్లో వాళ్ళని అడగాల్సి వస్తుంది. వాళ్ళు అంత కష్టపడినా కూడా వాళ్ళు వర్కింగ్ ఉమెన్స్తో పాటు చేస్తూ ఉంటారు వర్క్ అంతా, ఇంట్లో ఉండి అంతా చూసుకుంటారు. బట్ ఏంటంటే వాళ్ళకు ఒక రూపాయి ఇన్కమ్ ఉండదు, ఒక శాలరీ ఉండదు, చేతిలో రూపాయి అనేది వాళ్ళకు ఉండదు అనమాట. అదే కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. అంటే కొంతమంది ఉంటారు హస్బెండ్లు ఇంతని మంత్లీ మంత్లీ ఇవ్వటం, అలా ఇవ్వటం చేస్తూ ఉంటారు వైఫ్లకి కొంతమంది. అండ్ ఏమన్నా కట్నం తెచ్చుకుంటే ఆ కట్నం పరంగా ఇయర్ ఇయర్ ఏదైనా ఇన్కమ్ రావడం, అలాంటి ఆడవాళ్ళకి కొంచెం ప్రాబ్లం ఉంటుంది అనమాట. బట్ కొంతమంది ఏంటంటే అసలు ఇంటి ఖర్చులు మందమే ఇస్తారు, వాళ్ళకంటూ పర్సనల్గా ఒక రూపాయి ఎక్స్ట్రా ఇవ్వడం కానివ్వండి, ఇలాంటివన్నీ భార్యలకి చాలామంది చేయరు. కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు అనమాట. వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇంత కష్టపడుతున్నాము, ఇంత పని చేస్తున్నాము, బట్ ఒక్క రూపాయి కూడా చేతిలో ఉండదని చెప్పేసి హౌస్ వైఫ్ ఫీల్ అవుతూ ఉంటారనమాట. బట్ వాళ్ళిద్దరి మధ్య పోలిక చూస్తే మాత్రం వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్గా ఒక రూపాయి చేతిలో ఉంటుంది, వీళ్ళకి అసలు రూపాయి ఉండదు. బట్ ఇంకా ఏంటంటే హౌస్ వైఫ్లకి ఒక ట్యాగ్ వేయిస్తారనమాట. ఇంట్లోనే ఉంటున్నావు కదా, ఖాళీగానే ఉంటున్నావు కదా, ఆ మాత్రం పని చేసుకోలేవా, ఇల్లుని క్లీన్ చేసుకోలేవా, పిల్లని చూసుకోలేవా, ఇలా అని మాట్లాడుతూ ఉంటారనమాట. హౌస్ వైఫ్లు అంతా చేస్తున్నా కూడా ఖాళీగా ఉంటున్నావు, ఖాళీగా ఉంటున్నావు అని ట్యాగ్ మాత్రం హౌస్ వైఫ్లు వేస్తూ ఉంటారనమాట. బట్ వాళ్ళు ఎక్కడ ఖాళీగా ఉంటున్నారు? వాళ్ళు కూడా సేమ్ యాజ్ it ఈజ్గా పిల్లలకి భర్తకి అన్నీ రెడీ చేయాలి, అన్నీ చూసుకోవాలి, బయటకు పంపించాలి, మళ్ళీ ఇల్లంతా చూసుకుంటూ ఉండాలి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చూసుకోవాలి. వాళ్ళు కూడా ఏమీ ఖాళీగా ఉండరు కదా. బట్ వాళ్ళకి ఆ ట్యాగ్ అనేది వేసేస్తూ ఉంటారు, ఖాళీనే కదా, ఆ మాత్రం చేయలేవా, ఆ మాత్రం చూసుకోలేవా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారనమాట. బట్ వాళ్ళు ఎక్కడ ఖాళీగా ఉండరు అని చెప్పేసి ఎవరు అర్థం చేసుకోరు. అందువల్ల వాళ్ళు కొంచెం చులకనగా చూస్తారు. బట్ ఫైనాన్షియల్గా కూడా వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. ఇంట్లో జీతం లేకుండా పని చేస్తున్నాను, ఇంత కష్టపడుతున్నాను, ఇంత చేస్తున్నాను, అయినా సరే చేతిలో రూపాయి లేదు, అన్నింటికీ వాళ్ళని అడగాల్సిందే అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటారు హౌస్ వైఫ్లు అయితే. బట్ వర్కింగ్ ఉమెన్స్ అయితే నేను ఇంత కష్టపడతాను కదా, కొంచెం ఒక రూపాయి చేతిలో ఉంటుంది, ఏదైనా నేను ఇండివిజువల్గా కొనుక్కోవాలన్నా కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నా ఖర్చులు నాకు ఉంటాయని చెప్పేసి వర్కింగ్ ఉమెన్స్ కొంచెం సేఫ్గా ఉంటారు. అంతేగాని వాళ్ళు గ్రేటా వీళ్ళు గ్రేటా అంటే ఇక్కడ ఎవరు తక్కువ అండి? ఎవరు తక్కువ కాదు. హౌస్ వైఫ్లు చూస్తే మార్నింగ్ లేవాలి, వాళ్ళు ఇంట్లో పనులు చేసుకోవాలి, పిల్లల్ని, హస్బెండ్, సేమ్ రొటీన్. ఈవినింగ్ వచ్చేసరికి వాళ్ళు ఇంట్లో పనంతా చేసుకుంటారు, సేమ్ యాజ్ టీజ్గా ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా కేరింగ్ అనమాట. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చూసుకోవాలి, అండ్ ఖాళీగా ఉంటున్నారు కాబట్టి ఇంటి మీద ఎక్కువ కేరింగ్, ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటారు. ఇల్లు క్లీన్ చేసుకోవడం అవన్నీ ఎక్కువ చేస్తూ ఉంటారు అనమాట వాళ్ళు. వీళ్ళు వచ్చేసరికి ఏం చేస్తారు, బట్ ఇన్కమ్ వస్తుందనే కానీ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ అనేది ఉండదనే కానీ వాళ్ళకి కూడా వీళ్ళు మార్నింగ్ వెళ్తారు, ఈవినింగ్ వస్తారు, మళ్ళీ ఎక్స్ట్రా బర్డెన్ పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళ టైం టేబుల్ ప్రకారం వాళ్ళు వెళ్ళాలంట. వాళ్ళు గ్రేటా వీళ్ళు గ్రేటా అని కాకుండా నిజంగా ఉమెనే చాలా గ్రేట్ అండి. హౌస్ వైఫ్లైనా సరే, వర్కింగ్ ఉమెన్స్ అయినా సరే అనమాట. బట్ అది గుర్తించకుండా చాలామంది హౌస్ వైఫ్ని క్రిటిసైజ్ చేస్తూ ఉంటారన్నమాట. ఇంట్లోనే ఉంటావు కదా, పని పాట లేకుండా ఉంటావు కదా, తిని కూర్చోవడమే కదా, ఇలా అని మాట్లాడుతుంటారు. అలా కూడా మాట్లాడకండి, వాళ్ళు చేసే కష్టం వాళ్ళకి ఉంటుంది. అండ్ వర్కింగ్ ఉమెన్స్ కూడా ఫైవ్ మినిట్స్ గ్యాప్ లేకుండా ఫ్యామిలీ కోసం అండ్ కుటుంబం కోసం కష్టపడుతూనే ఉంటారు. అండ్ అంత కష్టపడి కూడా మళ్ళీ వచ్చి ఫ్యామిలీని, పిల్లల్ని అన్నీ కూడా వాళ్ళు చూసుకుంటూ ఉంటారనమాట. బట్ ఇంకా మనం చేయాల్సింది ఏంటంటే హౌస్ వైఫ్లు కానివ్వండి అండ్ వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, సెల్ఫ్ పిటీని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. వీళ్ళల్లో ఎవరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే ఒక విధంగా ఇద్దరే ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఇద్దరు ఏం తక్కువ కాదు, వాళ్ళు తక్కువ కాదు, వీళ్ళు తక్కువ కాదు అనమాట. వాళ్ళు కష్టపడుతున్నారు, వీళ్ళు కష్టపడుతున్నారు. ఒకళ్ళు కొంచెం ఇన్కమ్ సంపాదించుకున్నారు, ఒకళ్ళు ఇన్కమ్ లేకుండా పని చేసుకుంటూ ఉన్నారనమాట. బట్ అనిపిస్తుంది అనమాట, ఇంత కష్టపడుతున్నాం కదా, ఇంత చేస్తున్నాం కదా, కొంచెం బాగా కష్టపడుతున్నాం అని చెప్పేసి వర్కింగ్ ఉమెన్స్ కోరుకుంటారు. ఫ్యామిలీ కోసం ఇంత చేస్తున్నాను కదా, నాకు సెల్ఫ్ పిటీ లేదు, అంటే నన్ను ఎవరు గుర్తించట్లేదు అని చెప్పేసి వర్కింగ్ ఉమెన్స్ కోరుకుంటారు. సేమ్ వే హౌస్ వైఫ్లు కూడా కోరుకుంటూ ఉంటారు. అబ్బా మార్నింగ్ నుంచి నైట్ దాకా ఇంటినంతా చూసుకుంటున్నాను, అన్నీ చూసుకున్నాను, రూపాయి పని లేకుండా, రూపాయి ఇన్కమ్ లేకుండా ఇంటి కోసం పోరాడుతున్నానని చెప్పేసి హౌస్ వైఫ్లు కూడా అనుకుంటూ ఉంటారు. అవునా? బట్ హౌస్ వైఫ్లు కానివ్వండి, వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, ఇక్కడ మనం ఏంటంటే సెల్ఫ్ పిటీని కోరుకోవద్దు. ఎందుకు అంటే మనం చేసేది ఎవరి కోసం? మన ఫ్యామిలీ కోసం, మన పిల్లల కోసం కూడా. బట్ హ్యూమన్ నేచర్ ఏంటంటే కొంచెం అనిపిస్తుంది, ఇంత ఇంత చేస్తున్నాం కదా, ఇంత కష్టపడుతున్నాం కదా, ఒక ఎవరైనా సరే కొంచెం సెల్ఫ్ పిటీని ఇస్తే బాగుండు, కొంచెం sympathy చూపిస్తే బాగుండు, ఎక్కువగా లేడీస్ కదండి అలానే కోరుకుంటూ ఉంటాం అనమాట. బట్ మనల్ని ఎవరు గుర్తించరు, వాళ్ళు మన వర్కింగ్ ఉమెన్స్ అయినా సరే హౌస్ వైఫ్లు అయినా సరే. బట్ అలా అనుకున్నంతసేపు మనం క్రిటిసైజ్ అయిపోతాం అనమాట. ఇంత చేస్తున్నాం కదా అని చెప్పేసి మనం చాలా డేలా పడిపోతాము. ఎందుకు గుర్తింపు లేకుండా, ఎందుకు ఇంత కష్టపడాలి, ఎందుకు ఇంత చాకరీ చేయాలి ఫ్యామిలీ కోసం అని చెప్పేసి హౌస్ వైఫ్లకి అనిపిస్తుంది, ఆరు వర్కింగ్ ఉమెన్స్కి కూడా అనిపిస్తుంది. బట్ కష్టపడేది ఎవరి కోసం? మన ఫ్యామిలీ కోసమే కదా. బట్ అలా అనుకున్నాం అనుకోండి, మనం కొంచెం స్ట్రాంగ్గా ఉంటాం. ఇంకా ఇంత కష్టపడేది ఎవరి కోసం? ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం. అండ్ మనకి టాలెంట్ ఉంది, ఏదో ఒక స్టడీ ఉంది, ఒక వర్క్ ఉంది, అందువల్ల మనం వర్క్ చేసుకుంటున్నాము, ఒక రూపాయి వస్తుంది, అది ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి వర్కింగ్ ఉమెన్స్ ఫీల్ అవ్వాలి. హౌస్ వైఫ్లు వచ్చేసరికి నాకేం శాలరీ లేకపోతే ఏమైపోయింది, నేను ఎందుకు కష్టపడుతున్నాను, పిల్లల్ని చూసుకోవడానికే కదా, నా ఫ్యామిలీ కోసమే కదా, నన్ను ఎవరు గుర్తించకపోతే ఏమవుతుంది అని చెప్పేసి హౌస్ వైఫ్లు కూడా కోరుకుంటూ ఉండాలి. అలా అనుకున్నాం అనుకోండి, మనం చాలా స్ట్రాంగ్గా తయారవుతాము, క్రిటిసైజ్ అవ్వము, అండ్ ఎక్కువ బాధపడాల్సిన పని లేకుండా మన పనులు మనం హ్యాపీగా చేసుకుంటాము. అండ్ ఇంకా ఎక్కువగా మళ్ళీ మనకి మోటివేషన్ వస్తుంది అనమాట. ఎవరి కోసం చేస్తున్నాం ఇదంతా? ఫ్యామిలీ కోసం, మన కోసం. మనల్ని ఎవరు గుర్తించాలి? మనం ఇంత కష్టపడుతున్నాం కదా, మార్నింగ్ లెగుస్తున్నాము, పిల్లల్ని చూసుకుంటున్నాము, బయటకు వెళ్తున్నాము, వర్క్ చేసుకుంటున్నాము, ఇంట్లో బిజినెస్ చేసుకుంటున్నాము. అండ్ హౌస్ వైఫ్లు వచ్చేసరికి మార్నింగ్ లెగుస్తున్నాము, సేమ్ పిల్లల్ని చూసుకుంటున్నాము, భర్తను చూసుకుంటున్నాము, అత్తమామలను చూసుకుంటున్నాము, అండ్ ఖాళీ ఉన్న టైంలో ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాము. నేనేం తక్కువ చేయట్లేదు కదా, నేను నన్ను ఎవరు పొగడాలి, నన్ను ఎవరు గుర్తించాలి, నేను ఇదంతా చేసేది ఎవరి కోసం? ఫ్యామిలీ కోసం అని చెప్పేసి హౌస్ వైఫ్లు కానివ్వండి, వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, ఇలా అనుకున్నారనుకోండి, చాలా స్ట్రాంగ్గా తయారవుతారు, చాలా యాక్టివ్గా ఉంటారు. అండ్ ఒకరు మనల్ని పొడు పొగిడేదేంటి, మనమే చాలా గ్రేటు, మనం ఇంత చేస్తున్నాము, అండ్ మనల్ని ఎవరు పొగడాలి, మనల్ని మించిన వాళ్ళు ఎవరు ఉంటారు అని చెప్పేసి మనం అనుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీగా మన పనులు మనం యాక్టివ్గా చేసుకుంటాం అనమాట. బట్ మీకు పాజిబిలిటీ ఉండి, మీకు ఏదైనా టాలెంట్ ఉండి, మీకు ఏదైనా ఉందనుకోండి, ఒక రూపాయి వస్తే అది మన పిల్లల కోసమే వస్తుంది అనుకొని ఏదైనా చేసుకోండి. లేకపోతే నాకు అంత టైం లేదు, ఇంట్లో చూసుకోవడమే సరిపోతుంది, ఇది చాలు నా ఫ్యామిలీ కోసం అనుకున్న హౌస్ వైఫ్లు హ్యాపీగా ఇల్లుని చూసుకోవచ్చు. మరి మనకి ఉద్యోగాలు చేయడం కుదరదు, ఏది లేదు మనకి, అలాంటప్పుడు ఫ్యామిలీని చూసుకోవడం కూడా ఒక పనే, అదే చాలా పెద్ద పని అనమాట. ఆ పనిని కూడా చాలా హ్యాపీగా చేసుకోగలిగితే చాలా హ్యాపీగా ఉంటాము, చాలా స్ట్రాంగ్గా ఉంటాము. ఒకళ్ళు మనల్ని పొగడాలనే ఫీలింగ్ అనేది కూడా మనకి రాదనమాట. ఇవన్నీ పోలిస్తే ఇవన్నీ ఫాలో అవ్వండి. చాలామంది అడుగుతారు, ఇంట్లోనే కదా కూర్చునేది, తిని కూర్చున్నావు కదా, ఖాళీగా ఉంటున్నావు కదా, ఏదో ఒకటి చేయొచ్చు కదా, ఏం చేయాలి? ఇల్లు చూసుకోవడం సరిపోతుంది హౌస్ వైఫ్లకి, ఏం చేయవసరం లేదు. ఇల్లు చూసుకోవడమే చాలా పెద్ద టాస్క్ అనమాట. అదే మీరు చేస్తే చాలా గ్రేట్ అనమాట. ఆ విషయంలోనే మీరు చాలా గర్వంగా ఫీల్ అవ్వండి. అండ్ వర్కింగ్ ఉమెన్స్ వచ్చేసరికి మీరు చేసే కష్టం ఎవరు పడుతున్నారండి? మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం, ఇంట్లో బయట వర్క్లో కష్టపడుతూనే ఉన్నారనమాట. మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరున్నారు? మిమ్మల్ని ఎవరు పొగడాలి? మీకన్నా అర్హత ఎవరికి ఉంది? ఎవరికీ లేదనమాట. అందువలన వాళ్ళు కానివ్వండి, వీళ్ళు కానివ్వండి, ఇద్దరు చాలా గొప్ప అనమాట. ఇది హౌస్ వైఫ్ అని కానివ్వండి, వర్కింగ్ ఉమెన్ అని కానివ్వండి, ఉమెనే చాలా గ్రేట్ అనమాట. వాళ్ళు ఎవరు పొగిడినా పొగడకపోయినా సరే ప్రతిదీ చేసేది ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం అని చెప్పేసి ఆడవాళ్ళు వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాలి.
గ్రేట్గా ఫీల్ అవ్వాలి. మనల్ని ఎవరు గుర్తించలేరు అండ్ ఎవరు గుర్తించరు, మనకు మించిన వాళ్ళు లేరు అని చెప్పేసి మనమే అనుకున్నాం అనుకోండి, మనం చాలా మోటివేటెడ్గా ఉంటాము, చాలా యాక్టివ్గా ఉంటాము, ఎనర్జీ లెవెల్స్లో చాలా టాప్గా ఉంటాము. ఇవన్నీ ఫాలో అయితే ఓకే. వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప అని కాదండి, ఇద్దరు చాలా గ్రేటు. ఎవరి పరిధిలో వాళ్ళు చాలా గ్రేట్గా వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీని నెరవేరుస్తూ ఉంటారనమాట. హౌస్ వైఫ్లైనా సరే, వర్కింగ్ ఉమెన్స్ అయినా సరే. ఓకే, ఎస్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.